India Russia summit 22nd version. మీకు ఇందులో మీకు ఎన్నో కీలకమైన నిర్ణయాలు, అంటే ఇంకా చెప్పాలంటే modi గారికి రష్యా వాళ్ళ the highest హానర్ని కూడా వాళ్ళు ఇచ్చారు. ఎన్నో కొత్త రకమైన స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్స్, అగ్రిమెంట్స్, ట్రేడ్కు సంబంధించిన ఎన్నో నిర్ణయాలు. సో ఇదంతా కూడా ఒక ఎత్తు అన్నప్పుడు ఇంకొక వైపు చూసారనుకోండి, నాకు అనిపించిన అతి ముఖ్యమైన ఒక నిర్ణయము ఇవాళ ఈ వీడియోలో మనం మాట్లాడాలి. ఏమిటి అంటే ఈ యాంగిల్ నుంచి ఎప్పుడు కూడా ప్రపంచము భారత్ను రష్యాను చూసింది లేదండి. అంటే ఇందులో ముఖ్యంగా తీవ్రవాదం. అంటే ఈరోజు వ్లాదిమిర్ పుతిన్ గారు ఏం మాట్లాడుతున్నారు అంటే, భారత్లో జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎలాంటి ఒక పరిస్థితి ఉందో మా రష్యాలో కూడా సిమిలర్ సిచ్యువేషన్ ఉంది. అంటే cross border terrorism for the first time. రష్యాలో టెర్రరిజం అంటేనే ఎవరు ఒప్పుకోరు. రష్యాకి వెళ్ళి మీరు తీవ్రవాదం చేయడం ఏంటి, ఇంపాసిబుల్ అంటారు. కానీ ఇవాళ పుతిన్ గారు స్వయంగా చెప్తున్నారు, అది modi గారి సమక్షంలో ఏం చెప్తున్నారు, భారత్లో జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎలాంటి తీవ్రవాదము ఉందో మేము కూడా సరిగ్గా అలాంటి తీవ్రవాదులనే ఎదుర్కొంటున్నాము, వీళ్ళను టోటల్గా ఎలిమినేట్ చెయ్యాలి. అంటే ఇది ఎంత బాగా చెప్పారు అంటే, ఈ తీవ్రవాదులను ఆ భగవంతుడు క్షమించి వదిలిపెడుతున్నాడు, కానీ మా డ్యూటీ ఏంటి, వీళ్లను క్షమించము, వీళ్లను మట్టి కరిపించి ఆ భగవంతుడి దగ్గరికి పంపించడము మా బాధ్యత. ఈ యాంగిల్ అనేది ఎప్పుడూ కూడా, ఎందుకంటే రష్యా అంటే ఒక అగ్రరాజ్యం అండి. అక్కడ ఒక తీవ్రవాది వెళ్ళి మీకు తీవ్రవాద దాడులు చేసి తప్పించుకోవడము, మళ్ళీ మేము అక్కడ దాడులు చేస్తామని సవాళ్లు విసరడము జరిగే ఛాన్సే లేదు. కానీ ఇవాళ మీరు గమనించారనుకోండి, మార్చిలో మాస్కోలో ఒక కాన్సర్ట్ హాల్లో చాలా పెద్ద తీవ్రవాద దాడి, మీకు ఏకంగా 100 మందికి పైగా మరణించారు. మొన్నటికి మొన్న జూన్ నెల దాగేస్తాన్ అంటారు. ఇప్పుడు ఈ దాగేస్తాన్ ప్రాంతాన్ని మీరు చూసారనుకోండి, ఒకవైపు ఏమో కాస్పియన్ సీ ఉంటుంది, ఇంకొక వైపు ఏమో అజర్బైజాన్ అనబడే దేశము, టోటల్గా మీకు ఇస్లామిక్ కంట్రీ. ఇటువైపు చూసారనుకోండి జార్జియా. సో ఇక్కడ నుంచి మీకు తీవ్రవాదులు రష్యాలోకి వచ్చి దాడులు చేసి తప్పించుకొని వెళ్ళిపోతున్నారు అనేది వార్తలు. మరి ఇది ఎలా జరుగుతుంది అంటే ఇది ఒక పెద్ద మిస్టరీ. దాంతో modi గారు పుతిన్ గారు ఏం మాట్లాడుతున్నారు అంటే, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎలాగైతే భారత్కు సంబంధించిన సెక్యూరిటీ ఫోర్సెస్, ఈ వీడియో ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్న టైంలో జమ్మూలో తీవ్రవాదులతో చాలా పెద్ద యుద్ధము జరుగుతుందండి. అమర్నాథ్ యాత్ర గురించి నేను ఒక వీడియోలో మాట్లాడాను. అమర్నాథ్ యాత్రను రక్షించడము, అక్కడికి వెళుతున్న హిందూ భక్తులను కాపాడడము ప్రైమరీ టార్గెట్గా ఇండియన్ ఆర్మీకి మారింది. కానీ అమర్నాథ్ యాత్ర జరగనివ్వము అని చెప్పేసి ఈ తీవ్రవాదులు కంకణము కట్టుకొని మా ప్రాణాలే పోయినా సరే మేము పహల్గాం దాకా వెళతామని చెప్పి వాళ్ళు కూడా పట్టుదలతో ఉన్నారు.
ఇదే సిచ్యువేషన్ మీరు రష్యాలో కూడా ఉంది. మీకు ఎలా చెప్పాలి అంటే మీకు ఇది ఇస్లామిక్ తీవ్రవాదం అని మాట్లాడుతున్నారండి. ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వం ఉంది, వాళ్ళు ఏం మాట్లాడతారు? భారత్తో ఫ్రెండ్షిప్ అంటారు. కుదురుతుందా? కుదరదు. ఎందుకు? పాకిస్తాన్ ఆర్మీ ఒకవైపు, పాకిస్తాన్ మత పెద్దలు ఇంకొక వైపు. వీళ్ళు యువకులను రాడికల్స్లా మారుస్తారండి, బ్రెయిన్ వాష్ చేస్తారు. మన మతము కోసరమే యుద్ధము చేస్తున్నాము అని చెప్పి వాళ్లకు ఎన్నో విధాలుగా, అంటే భారత్ అంటే మన శత్రు దేశము, వాళ్ళు ఎదగడం మనకు మంచిది కాదు, మన మతానికి మంచిది కాదు. వీళ్ళు ఈ యువకులు ఉన్నారు చూసారా, చదువుకున్న యువకులు, వీళ్ళు ఆలోచించని విషయం ఏంటంటే భారత్ యొక్క ఆప్త మిత్రులు ఎవరు? ఒక United Arab Emirates, Saudi Arabia, అలాగే ఈరాన్. మీరు రష్యా యొక్క క్లోజెస్ట్ ఎలీస్ చూసారనుకోండి, ఇవే దేశాలే, ఇవన్నీ కూడా అరబ్ దేశాలే. ఇక్కడంతా కూడా ఇస్లాం మతమే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మెక్కా, మదీనా ఎక్కడ ఉంటుందండి? సౌదీ అరేబియాలో ఉంటుంది. అలాంటిది ఇంత క్లోజ్ ఫ్రెండ్షిప్ వీళ్ళ మధ్య ఉన్నప్పుడు ఇస్లామిక్ తీవ్రవాదము అనేది ఎక్కడ నుంచి వస్తుంది అంటే ఎవరో పనిగట్టుకొని డబ్బు ఇచ్చి కిరాయి గూండాలను తయారు చేసి వాళ్లకు ఆయుధాలు ఇచ్చి భారత్ వైపు, ఇవాళ రష్యా వైపు పంపించారు అనేదే ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఇస్లాం మతానికి చెందినది కాదండి, మతాన్ని వీళ్ళు వాడుకుంటున్నారు, తీవ్రవాదానికి మతాన్ని వాడుకున్నారు. దీనిని ఇవాళ రష్యాలో కూర్చొని modi గారు మాట్లాడడము, వ్లాదిమిర్ పుతిన్ గారు కూడా సరిగ్గా భారత్లో పరిస్థితే మా దేశంలో కూడా ఉంది అంటే నాకు తెలిసి చరిత్రలో for the first time Russia అధ్యక్షుడు ఇలాంటి ఒక వెర్షన్ని మాట్లాడడం. ఇంతకు ముందు ఎప్పుడూ కూడా రష్యాలో తీవ్రవాదం అని మీరు చూసారనుకోండి చాలా తక్కువ డేటా ఉంటుంది. కానీ ఈ మధ్య చూసారనుకోండి, యుక్రెయిన్తో యుద్ధము స్టార్ట్ అయ్యాక ఈ తీవ్రవాదం క్రిమియా అనండి, దాగిస్తాన్ అనండి, మాస్కో అనండి, ఇక్కడంతా కూడా విపరీతంగా మీకు తీవ్రవాదము అనేది పెరిగింది. కాబట్టి ఇవాళ modi గారు పుతిన్ గారు ఏం మాట్లాడుతున్నారు? మేము కలిసి మెలిసి ఈ తీవ్రవాదాన్ని ఎలిమినేట్ చేస్తాము. ఏ స్థాయిలో చేస్తాము అంటే ఒకవైపు కేజీబీ, ఇంకొక వైపు రా ఏజెంట్లు, వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్తో మాట్లాడతారు. అంటే ఆఫ్ఘనిస్తాన్ ఎందుకు మీరు చూసారనుకోండి, మీకు అక్కడ తాలిబాన్ అన్నప్పుడు పెంచి పోషించింది అమెరికా, పాకిస్తాన్. కానీ ఇవాళ మీకు తాలిబాన్ పాలన అన్నప్పుడు వీళ్ళు పాకిస్తాన్ని శత్రు దేశంగా చూస్తున్నారు, అమెరికాను తమ శత్రువులుగా చూస్తున్నారు. అయినా కూడా ఇప్పుడు అమెరికా వాడిని చూసారనుకోండి, పాకిస్తాన్ని ఎప్పుడూ కూడా సేఫ్ గార్డ్ చేస్తూనే ఉంటాడు. ఎందుకు?
భారత్కి చెక్కు పెట్టడం. ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్లో మీరు తీవ్రవాదము అంటున్నారు, వాళ్ళ ఆయుధాలను చూడండి, వాళ్ళ దగ్గర ఉండే నెట్వర్క్ చూడండి, టెక్నాలజీ చూసారనుకోండి, అమెరికా, చైనా, పాకిస్తాన్ వీళ్ళు కలిసి ఇచ్చినదే ఉంటుంది. అంటే భారత్ని ఆపాలి అంటే పాకిస్తాన్ అనబడే దేశాన్ని వాడుకుంటాడు, శుభ్రంగా మీకు వాడుకుంటాడు. అవసరాన్ని బట్టి పాకిస్తాన్ తీవ్రవాద దేశం అంటాడు, లేదు లేదు పాకిస్తాన్ చాలా గొప్ప దేశము, తీవ్రవాదం మీద చాలా పెద్ద పోరాటాలు చేస్తారు, ఇదే అమెరికానే మాట్లాడుతూ ఉంటాడు. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఐఎస్ఐఎస్ కోరాజన్ అనబడే ఒక గ్రూప్. సో ఈ గ్రూప్ని వీళ్ళు తయారు చేసి వాళ్ళకి డబ్బు ఇచ్చి, ఒకవైపు మీరు భారత్కి వెళ్ళండి, ఇంకొక వైపు మీరు రష్యాకు వెళ్ళండి. ఇవాళ ఈ మాస్కోలో జరిగిన దాడులు అనండి, అలాగే మీకు దేగిస్తాన్ అనబడే ఈ ప్రాంతములో జరిగిన ఈ మీకు తీవ్రవాద దాడుల్లో మూలాలు అని తీశారు అనుకోండి, ఎక్కడ నుంచి ఆరిజిన్ ఉందని చూశారనుకోండి, ఇదంతా కూడా ఆఫ్ఘనిస్తాన్లోనే వీళ్ళందరూ ఉన్నారు అనేది ఇవాళ క్లియర్గా అర్థమైంది. అంటే ఏంటి, అమెరికా యుక్రెయిన్ వాళ్ళు డబ్బులు ఇచ్చి ఈ కిరాయి గూండాలను రష్యా దాకా రప్పించి అక్కడ ఇలాంటి తీవ్రవాద దాడులు చేస్తున్నారు. కాబట్టి మీకు రష్యా భారత్ సిమిలర్ సిచ్యువేషన్లో ఉన్నాము, మేము ఒకలాంటి పరిస్థితినే ఎదుర్కొంటున్నాము, ఈ తీవ్రవాదాన్ని పూర్తి స్థాయిలో మేము నాశనము చెయ్యాలి, డెస్ట్రాయ్ చెయ్యాలి, టోటల్గా ఎలిమినేట్ చెయ్యాలి, దీనికి కావలసిన మెకానిజం ఏంటి అనేదాన్ని మేము వర్కౌట్ చేస్తున్నాము అని అనడము, మీకు ఆఫ్ఘనిస్తాన్ని కూడా కలుపుకోవడము. నేను మొన్న మాట్లాడాను, international north south transport corridor, ఇందులో ఆఫ్ఘనిస్తాన్ కూడా ఉందండి. అంటే మీకు ఒక ప్రాపర్ గవర్నమెంట్ ఈ తీవ్రవాదుల మీద చేయాల్సిన పోరాటం. ఇంకొక వైపు అమెరికా, యుక్రెయిన్, పాకిస్తాన్ తీవ్రవాదాన్ని ప్రోత్సహించడం, ఇలాగ భారత్ ఎదగకుండా ఉండాలి. రష్యాలో మీకు ఇలాంటి అల్లరి మూకలు వచ్చి వాళ్ళు నానా విధాలుగా తీవ్రవాద దాడులు చెయ్యాలి. ఇట్లాంటి ఒక స్కీమ్లో, ఇట్లాంటి ఒక ప్లాన్లో వీళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి మీరు చెప్పండి, మీకు అమెరికా, యుక్రెయిన్, పాకిస్తాన్ వీళ్ళు భారత్లో తీవ్రవాదాన్ని అంటే జీరో టాలరెన్స్ అని పదే పదే మాట్లాడతారు. మీరు ఒక అమెరికాలో, కెనడాలో చూడండి, ఖాలిస్తాన్ తీవ్రవాదులకు ప్రొటెక్షన్ ఇస్తున్నారండి. వీళ్ళని ప్రొటెక్ట్ చేయడమే మా ప్రాథమిక బాధ్యత అని వీళ్ళు మాట్లాడుతున్నారు. మరి అలాంటి ఈ దేశాల నుంచి గ్లోబల్ టెర్రరిజం అన్నప్పుడు ఇందులో ఎన్ని దేశాలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, ఇది ఏది పట్టకుండా ఒక్క యుక్రెయిన్ని కాపాడాలి, పాకిస్తాన్ని కాపాడాలని చెప్పి ఇంతలాగా ఒక తీవ్రవాద నెట్వర్క్ను తయారు చేస్తున్న అమెరికాను మనం ఎలా చూడాలి? మీరు బాగా ఆలోచించండి. ఆలోచించి రష్యా ఇండియా తీసుకునే నిర్ణయాన్ని మీరు ఎలా చూస్తున్నారు కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.